కర్ణుడు మహాభారతంలో కర్ణుడు లేకపోతే కురుక్షేత్ర యుద్ధమే లేదు. దుర్యోధనుడు కర్ణుని కలిసి ఉండకపోతే అసలు భారతమే లేదు. మహాభారతంలో కర్ణుడి పాత్ర అంత ముఖ్యమైనది. దుర్యోధనుడు కర్ణుడు స్నేహితులే, కానీ కర్ణుడు నిజమైన స్నేహం చేస్తాడు. కానీ దుర్యోధనుడు తన స్వార్థంతోనే కర్ణుడితో స్నేహం చేస్తాడు. కర్ణుడు జీవితమంతా కష్టాలే. పుట్టిన దగ్గర నుండి అన్ని శాపాలతోనే ఉంటాడు. కుంతీదేవికి ఒక వరం ఉంది. దుర్వాస మహర్షి అనే ఒక ఋషి ఆమెకు ఒక వరం ఇస్తాడు. ఆమె మనసులో ఏ దేవతనైనా కోరుకొని ఆ మంత్రం జపిస్తే ఆ దేవత వచ్చి ఆమెకు ఒక కొడుకుని ఇస్తాడని వరమిస్తాడు. అది నిజమో కాదో అని తెలుసుకోవడానికి ఆమె ఆ మంత్రాన్ని సరదాగా సూర్యదేవుని వైపు చూస్తూ ఆ మంత్రాన్ని జపిస్తుంది. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమవుతాడు. అంతే, సూర్యుడు ప్రత్యక్షమవుతాడు. కుంతీదేవి భయపడుతుంది. అప్పుడు సూర్యుడు కుంతి కన్యత్వం చెడకుండా తనకు ఒక బిడ్డనిచ్చి వెళ్ళిపోతాడు. ఆ బిడ్డ కూడా సూర్యుడిలా శక్తివంతమైనవాడు. వజ్ర శరీరంతో సహజమైన కవచకుండలాలతో పుడతాడు. పెళ్లి కాని కుంతి బిడ్డను చూసి భయపడుతుంది. తన సేవకురాలతో కలిసి బిడ్డను ఒక పెట్టెలో పెట్టి ఒక నదిలో వదిలిపెడుతుంది. అలా పుట్టడమే ఒక శాపగ్రస్తుడిలా పుడతాడు కర్ణుడు. కర్ణుడు క్షత్రియుడిగా పుట్టిన సమాజంలో శూద్రుడిగా పెరిగాడు. కర్ణుడు సూర్య సమానుడు, గొప్ప యోధుడే, కానీ రథం నడిపి ఒక శూద్రుడికి దొరుకుతాడు. ఆయన ఆ పెట్టెని తీసుకుని వెళ్తున్నప్పుడు తన భార్యకు చూపిస్తాడు. తన భార్య పేరు రాధ. ఆమె ఆ పెట్టెలో ఉన్న కర్ణుడిని చూసి ఆనందంతో అతనికి పేరు పెట్టి కర్ణుడు అని పేరు పెట్టి గొప్పగా పెంచుకుంటుంది. పాండవులతో సమానమైన శక్తివంతుడు కర్ణుడు. కానీ సూతపుత్రుడిగా సమాజంలో అంత విలువ లేదు. అలా ఆ కసి కర్ణుడికి అలాగే మనసులో ఉండిపోయింది. కర్ణుడు పెంపు తండ్రి కర్ణుడు పెంపు కర్ణుడు పెంపుడు తండ్రి అధిరథుడు. అతడు ద్రోణుడి దగ్గర కర్ణుడిని చేర్చాడు. ద్రోణుడు విద్య నేర్పాడు, కానీ అస్త్రశస్త్రాలు నేర్పలేదు. అయినా ధనుర్విద్యను కసితో నేర్చుకున్నాడు. కౌరవులతో పాటు శూద్రుడిగా విద్యాభ్యాసం చేశాడు. కౌరవులను మించి అస్త్ర నైపుణ్యాన్ని సంపాదించాడు. అప్పుడు గురుకులలో అస్త్ర విద్యలు క్షత్రియులకు మాత్రమే నేర్పుతారు. అందువల్ల కర్ణుడి విద్యలను పట్టించుకునేవారే కాదు. అందులోనూ ద్రోణుడు అర్జునుడిపై ఎక్కువ దృష్టి పెట్టాడు. కేవలం తన క్షత్రియుడిని కానందుకు విద్యలు నేర్చుకోలేకపోతున్నానని బాధపడేవాడు కర్ణుడు. అలాంటి అవమానాల వద్ద కర్ణుడు పెరిగాడు. అలా అప్పటి నుంచే అర్జునుడి మీద అసూయ కలుగుతుంది కర్ణుడికి. ఎప్పటికైనా అర్జునుడిని గెలవాలన్నదే కర్ణుడి కోరిక. అర్జునుడిని గెలవాలంటే శస్త్రవిద్య నేర్చుకోవాలని కృపాచార్యుడు, ద్రోణుడు గురు రాజకుమారులకు గురువులు. వారికి మాత్రమే అన్ని విద్యలు నేర్పిస్తారు. అర్జునుడిని గెలవాలంటే కౌరవ పక్షంలోకి వెళ్లాల్సిందే అని దుర్యోధనుడితో స్నేహం చేస్తాడు కర్ణుడు. అర్జునుడి మీద అసూయ వల్లే కర్ణుడు ఎన్నో తప్పులు చేస్తాడు. ఓసారి బ్రహ్మాస్త్రాన్ని నేర్పమని కర్ణుడు ద్రోణాచార్యుడిని అడుగుతాడు. క్షత్రియ వంశస్థులకే నేర్పుతా అని ద్రో ద్రోణాచార్యుడు అంటాడు. ఇందులో ద్రోణుడు తప్పు లేదు, అది అతని బాధ్యత. ఆ కోపంతో కర్ణుడు పరశురాముని దగ్గరికి వెళ్తాడు. పరశురాముడు క్షత్రియుడు అంటే కోపం, అందుకని బ్రాహ్మణుని అని అబద్ధం చెప్తాడు. బ్రాహ్మణుని అని అబద్ధం చెప్పి పరశురాముడి దగ్గర బ్రహ్మాస్త్రంతో పాటు ఎన్నో అస్త్రాలను నేర్చుకుంటాడు. తర్వాత కర్ణుడు అబద్ధం చెప్పాడని తెలుస్తుంది. అసలే పరశురామునికి కోపం ఎక్కువ. నేర్చుకున్న అస్త్రాలన్నీ అది అవసరమైనప్పుడు మర్చిపోతావని శపిస్తాడు. ఓసారి బాణాలతో సాధన చేస్తుండగా కర్ణుడి బాణం ఓ ఆవు దూడకు తగిలి ఆ ఆవు దూడ అక్కడికక్కడే చనిపోతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు మళ్ళీ శపిస్తాడు, నువ్వు యుద్ధం చేసే సమయంలో నీ యుద్ధ భూమిలో నీ రథం కుంగిపోతుంది. నువ్వు ఎవరిని చంపాలని సాధన చేస్తున్నావో అతను నీ శిరస్సును ఖండిస్తాడని శపిస్తాడు. అలా కర్ణుడికి శాపాలతో ఉంటాడు. ద్రోణుడు తన విద్యార్థుల నైపుణ్యాన్ని చూసేందుకు అస్త్ర అస్త్ర ప్రదర్శన నిర్వహించాడు. అదే కర్ణుడి జీవితంలో పెద్ద మలుపు. అక్కడ కర్ణుడి పక్కన కూర్చుంటాడు. ఒక్కొక్కరిగా తమ విద్యను ప్రదర్శిస్తూ ఉంటారు. అర్జునుడి విద్యను చూసి జనం చప్పట్లతో జేజేలు కొడుతుంటారు. అర్జునుడితో సమానమైన కర్ణుడు తట్టుకోలేక తను బరిలోకి వస్తాడు. కర్ణుడికి అర్జునుడి మీద ఉన్న కోపాన్ని దుర్యోధనుడు గమనించాడు. కర్ణుడు పక్కన ఉంటే పాండవులను గెలవచ్చని అనుకుంటాడు. ద్రోణుడి అనుమతితో కర్ణుడి కర్ణుడు పక్కన ఉంటే పాండవులను గెలవచ్చని అనుకుంటాడు. ద్రోణుడి అనుమతితో కర్ణుడు తన విద్యలన్నీ ప్రదర్శించాడు. అప్పుడు చిన్న పరీక్ష పెడతారు. క్షత్రి క్షత్రియులతో పాటు క్షత్రియులకే యుద్ధం అంటారు. కర్ణుడు తక్కువ కులం వాడు కావడంతో యుద్ధానికి అనుమతించరు. అప్పుడు దుర్యోధనుడు కర్ణుడికి రాజ్యం ఇచ్చి రాజును చేస్తాడు. అందుకు దుర్యోధనుడికి తన సర్వస్వం అర్పిస్తాడు కర్ణుడు. అంతవరకు పాండవుల్లో యుద్ధం చేయాలని లేదు. కర్ణుడిని చూసి యుద్ధం ఆలోచన కలిగింది. అర్జునుడిని ఓడించే శక్తి కర్ణుడికి ఉంది అని గమనించాడు యుద్ధం ముందు పాండవులు తన తమ్ముళ్ళని కుంతి చెప్పినప్పుడు బాధపడతాడు కర్ణుడు. వాళ్ళని చంపొద్దని కుంతికి మాట తీ మాట తీసుకుంటుంది. శ్రీకృష్ణుడు తానే స్వయంగా కర్ణుడి దగ్గరికి వచ్చి యుద్ధం ఆపేస్తే హస్తినాపురానికి నేను నిన్ను రాజును చేస్తానని చెప్తాడు. అయినా కర్ణుడు తాను నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా పక్కన ఉన్న దుర్యోధనుడిని మాట కాదనలేనని చెప్తాడు. ద్రౌపది స్వయంవరానికి కర్ణుడు కూడా వెళ్ళాడు. కానీ కర్ణుడిని ముందే నిరాకరిస్తుంది ద్రౌపది. మత్స్యంత్రాన్ని ఛేదించి అర్జునుడు ద్రౌపదిని చేపట్టాడు. కర్ణుడిలో ఇది ఇంకా కోపాన్ని తెప్పిస్తుంది. కర్ణుడు దానగుణం కలవాడు. అర్జునుడిని కాపాడేందుకు అర్జునుడిని కాపాడుకునేందుకు ఇంద్రుడు వచ్చి కవచకుండలాలు దానం ఇమ్మని అడుగుతాడు. కర్ణుడు దానంలో చాలా గొప్పవాడు. అందుకని తన కవచకుండలాలను ఇంద్రుడికి ఇచ్చేస్తాడు. పాండవులకి కౌరవులకి కురుక్షేత్ర యుద్ధం మొదలవుతుంది. కర్ణుడు కురుక్షేత్ర యుద్ధం జరిగిన పదిహేడవ రోజు తన తమ్ముడు అర్జునుడి చేతిలో మరణిస్తాడు. కర్ణుడిని నేను చంపాను అని చెప్పుకుంటూ పొంగిపోతూ ఉంటాడు. అప్పుడు కృష్ణుడు, నా మాయ వల్ల కర్ణుడు ఓడిపోయాడు. ఇంద్రుడిని పంపి తన కవచకుండలాలు దానంగా తీసుకున్నాను. మీ తల్లి కుంతీదేవి మీ ప్రాణాలను భిక్షగా అడిగింది. అది కాక నీపై నాగాస్త్రాన్ని ఒక్కసారే ప్రయోగించమని ప్రమాణం చేయించుకుంది. ఇంకా కర్ణుడికి గురుశాపం, భూమాత శాపం, ఋషిశాపం అని ఇలా ఎన్నో శాపాలు వెంటాడాయి. ఇవన్నీ లేకపోతే కర్ణుడిని చంపడం నీ వల్ల అవుతుందా అని అంటాడు.